ఇంకొంచెం నాకన్నా ఎత్తుగాను కటౌట్లు, ఫ్లెక్సీలు, ఊరంతా, పైగా నాకు వ్యతిరేకంగా వ్యతిరేకంగా ఈయన కొడితే ఇది వీడికి తెలుస్తుంది, ఈయన కొడితే ఆడికి తెలుస్తుంది, ఆడిని కొడితే ఇంకెవరికో. పెద్దలంటే గౌరవం లేకుండా మీ తలరాతే అనుకోవాలా, తలతెక్కు అనుకోవాలా, ఏ ఫీలింగు లేకుండా ఎవరైనా బ్రహ్మ మీ మోకాలు ఇలా సృష్టించినందుకు మీ అదృష్టం అనుకోవాలా? ఎస్ఐ, ఎలక్షన్ అయ్యేదాకా ఒక్కడ కనబడడానికి వీల్లేదు. మొత్తం అందరినీ లోపలేసి రెండు వందల పద్నాలుగు సెక్షన్ పెట్టుకుంటావు, నాలుగు వందల ఇరవై పెట్టుకుంటావు, లేకపోతే ఒక లక్ష పదహారు వేల మూడు వందల పద్నాలుగు సెక్షన్ పెట్టుకుంటావు. ఒక్కడ కనబడడానికి వీల్లేదు.
ఆయన చెప్పింది సెక్షన్ నంబర్లు కాదు, ఆడికిచ్చే మామూళ్ళు. చూసావా ఎంత గుర్తెట్టుకున్నాడు? పెద్ద ఆయనకి గుటకేయటం కాదు, అక్కడ చూడు.
నాతో పాటు గత నాలుగు పట్లుగా పోటీ చేస్తున్న వార్డు కౌన్సిలర్ని ఒక్కళ్ళని కూడా మార్చకుండా వాళ్లతోనే ఈసారి పోటీ చేస్తున్నాం.
ఈసారి వెనక ముందు చూసుకునేది ఏమీ లేదు, ఎక్కి తొక్కేయటమే. ఏమంటారు?
సరే, ప్రచారం చేయడం నాకు కొత్త కాదు, మీకు పాత కాదు. ఎప్పట్లాగే ఆ మూలాలు మూలాల దగ్గర పట్టుకుని మనం తప్పితే ఇంకెవరూ చేయలేరు. వాళ్ళకి ఏ కష్టాలు వాళ్ళే సమర్థులు, మనకి ఎందుకు వచ్చిందిరా బాబు అని ఫీల్ అయ్యేలా అటే పోటీ ఎవడు పోటీ చేస్తున్నాడో వాళ్ళకి ముందు నుంచే భయం కలగాలి. ఏమంటారు? ఇంకా మిగిలినవన్నీ మన
సార్, లోకల్గా ఉన్న డిఎస్పి.